Okay, good evening to all. So మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్ర ప్రభుత్వం ఈ గంజాయి నిర్మూలన చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతోంది. మన డీజీపీ గారు, మన సిపి గారు ఆదేశాల మేరకు మనం వైజాగ్ కమిషనరేట్ మొత్తంలో గాంజా ఎక్కడెక్కడైతే ట్రాన్స్పోర్ట్ అయ్యే అవకాశం ఉందో అక్కడ అన్ని చోట్ల మనం నిఘా పెట్టడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో 4వ తారీఖు మార్నింగ్ 11 ఆ టైంకి మన దువ్వాడ పోలీసుల వారికి వచ్చిన సమాచారం మేరకు కూర్మానపాలెం డిపో ఎదురుగా ఒక వ్యక్తి కొన్ని బ్యాగ్స్ పట్టుకొని సస్పీషియస్ మూమెంట్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అతన్ని మనం అప్రహెండ్ చేసి విచారించగా అతని ఉన్న 6 బ్యాగ్స్ని కూడా మనం చెక్ చేయగా మొత్తం 126 కిలోల గాంజాని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు మనం పట్టుకున్న అతని పేరు భరత్ సింగ్. వీళ్ళందరూ ఢిల్లీలో ఉంటాడు ఇతను. సో అతన్ని మనం ఇంట్రాగేట్ చేసినప్పుడు ఇంట్రాగేషన్లో తేలింది ఏంటి అంటే, భగత్ సింగ్ మరియు రాజ్ సింగ్ ఇద్దరు కూడా ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో బట్టల వ్యాపారం చేస్తూ ఉంటారు. వీళ్ళకి అమిత్ సింగ్ అని ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ఈ అమిత్ కుమార్ సింగ్ అన్న ఇతను కూడా ఢిల్లీ రెసిడెంట్. ఇతను వైజాగ్లో ఒక రూమ్ రెంట్కి తీసుకొని ఎక్కడ సో మర్రిపాలెంలో ఒక రూమ్ అద్దెకు తీసుకొని మన ఏజెన్సీ ఏరియా నుంచి గాంజా కొని ఢిల్లీకి రవాణా చేస్తున్నట్లు అలా బిజినెస్ వీళ్ళు చేస్తూ ఉండగా అతనికి సహకరిస్తే కమిషన్ ఇస్తానని వీళ్ళకి చెప్పడం జరిగింది. సో దానివల్ల అమిత్ సింగ్ అన్న ఫ్లైట్ బుక్ చేయగా రాజ్ సింగ్, భరత్ సింగ్ గాంజాని తీసుకెళ్ళటానికి వచ్చారు. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నంలో మనం రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ఎదురు, కూర్మానపాలెం బస్ స్టాండ్ ఎదురు వాళ్ళ సస్పీషియస్ మూమెంట్ పోలీసులు అబ్జర్వ్ చేసి వెళ్ళేటప్పటికి పోలీసులను చూసి మనం ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి విచారణలో మన ఏజెన్సీ ఏరియా నుంచి ఇది ఢిల్లీకి రవాణా అవుతున్నట్లు తెలుస్తుంది. సో పెద్ద అమౌంట్ ఇది, 126 కిలోలు. సో మిగతా వాళ్ళని కూడా ఎవరెవరికైతే సంబంధం ఉందో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. సో విశేష ప్రతిభ కనపరిచి ఇంత పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్న దువ్వాడ పోలీసులు నేను అభినందిస్తున్నాను. సిపి సార్ కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఈ గాంజా అన్నది ఒక గాంజా ఒక నిర్మూలన చేయడం కోసం వైజాగ్ సిటీ పోలీస్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. మీ అందరికి కూడా తెలుసు, స్వయానా సిపి గారు నవసమాజ నిర్మాణం అని ఒక ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఒక ఏడీజీ ర్యాంక్ ఆఫీసరు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి ఈ గంజాయి వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు ఏంటి ఇవన్నీ వాళ్ళకి it's educating as well as awareness create చేసే ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. సో అలాగే ఈగల్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మాతో పాటు ముందుకు రావాల్సిందిగా విశాఖ పౌరులను కూడా మేము కోరుతున్నాం. 1972 ఈగిల్ టోల్ ఫ్రీ నెంబర్. మీకు గాంజా గురించిన ఎలాంటి సమాచారం ఉన్నా దయచేసి 1972కి కాల్ చేయండి, లేదా మా కంట్రోల్ రూమ్ 100 or 112కి కాల్ చేసినా కానీ మీ వివరాలను ఖచ్చితంగా గోప్యంగా ఉంచుతాం. మా ఈ ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.